టమాటా పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు దిగులు చెందుతున్నారు. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని పిట్లం, పెద్దకొండపల్లి, బిచ్కుంద, మహమ్మద్ నగర్ మండలాల్లో 500 ఎకరాల్లో టమాటా సాగు చేశారు. 2 నెలల కిందట టమాటా ధర అధికంగా ఉండడంతో నారు దొరకక రైతులు నారాయణఖేడ్, మహారాష్ట్ర నుంచి ఒక మొక్క 2 రూపాయల చొప్పున కొన్నారు. ప్రస్తుతం ధర పూర్తిగా పడిపోయిందని, పంటను అమ్మగా వచ్చిన డబ్బులు కూలీలకు చాలడం లేదని అన్నదాతలు వాపోతున్నారు. నెల క్రితం ఒక టమాటా పెట్టె ధర 600 నుంచి 700 పలికిందని, ఇప్పుడు 50 నుంచి 80 రూపాయలకు అమ్ముకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
2 ఎకరాల టమాటా సాగు చేశాను. మొదట్లో ధరలు బాగానే ఉండేనని ఏదో ఆశతోని 2 ఎకరాలు వేసి దానికి 1,50,000 పెట్టుబడి పెట్టినాను. పంట కోతకు వచ్చేసరికి 25 కిలోల క్యాను 80 రూపాయలు, 50 రూపాయలకు మార్కెట్లో సేల్ అవుతున్నది. కాబట్టి నాకు చాలా నష్టం అనేది వస్తుంది పంటకి. దీన్ని పరిగణలోకి తీసుకొని కనీసం మినిమం రేటు ఒక క్యాను 250 వరకు వచ్చేటట్టు జర చూడాలని ప్రభుత్వానికి నేను చెప్తున్నాను.
2 ఎకరాల టమాటా వేసిన, టమాటా వేస్తే ఏమీ లేదు. 50 రూపాయలు క్యాన్ ఇవ్వాలి. దినం 40 పెట్టా, 30 పెట్టి వెళ్తున్నది. వెళ్తున్నా కానీ ధర లేదు. అది 3 రూపాయలు కిలో అంటున్నారు.